Welcome back to our channel. So ఒక ఆర్మీ చీఫ్ నరవణే రాసిన ఒక పుస్తకం సంబంధించిన ఇష్యూ లోక్సభని వారం రోజులుగా జరగకుండా చేస్తుంది. ప్రధానమంత్రి మోడీని లోక్సభలో అడుగు పెట్టలేని పరిస్థితులను క్రియేట్ చేస్తుంది. రాహుల్ గాంధీ పైన ఎఫ్ఐఆర్ నమోదయ్యే పరిస్థితికి వచ్చింది. సో బుక్కు చుట్టూ తిరిగిన వివాదం కాస్త ఏకంగా స్పీకర్ పీఠాన్నే కదిపే పరిస్థితి తెచ్చింది. ఎస్, లోక్సభలో ఏకంగా స్పీకర్ పైనే అవిశ్వాసం పెట్టే వరకు వచ్చింది. ఇంతకీ ఈ ఆర్మీ చీఫ్ రాసిన బుక్ ఎందుకు ఇంత వివాదానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది? ఈ పుస్తకంలో ఏముంది? ఎందుకు స్పీకర్ పైన అవిశ్వాసం పెట్టారు? అండ్ స్పీకర్ పైన అవిశ్వాసం పెట్టిన దాంట్లో ఎందుకు కాంగ్రెస్ అంత సీరియస్గా ఉంది? సో స్పీకర్ బిర్లా చేసిన తప్పిదం ఏంటి? సభని సజావుగా నడిపించాలని చేసిన ప్రయత్నాలు ఎందుకు విఫలమయ్యాయి? సో ఇలాంటి అన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ముందుగా ఆర్మీ చీఫ్ ఎంఎం నరవణే, మనోహర్ ముకుంద్ నరవణే, ఈయన రాసిన పుస్తకమే ఇప్పుడు ఈ వివాదాలన్నిటికీ కూడా కేర్ ఆఫ్ అడ్రస్. అందుకనే ఈయన పీడిఎఫ్గా ఉండే బుక్ని పబ్లిష్ చేయకుండా ఆపారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆయన ఏ అంశం పైన బుక్ రాసిండ్రు? 2020లో చైనా అండ్ ఇండియా బార్డర్ మధ్య జరిగిన ఉద్రిక్త పరిస్థితి, ఇంకా చైనాతో భారత్కి యుద్ధం ఖచ్చితంగా జరిగే పరిస్థితులే ఉంటాయి, యుద్ధానికి సన్నద్ధం అవుతుంది భారత సైన్యం అనే వార్తలు కూడా గుప్పుమనిపించాయి ఆ రోజుల్లో. ఎందుకు? చైనా భారత్ సరిహద్దులు లడక్ అనే ప్రదేశంలో చైనా సైన్యం భారతదేశ భూమిని చొచ్చుకొని రావడం అంటే ఆక్రమించే ప్రయత్నం చేసింది. అందుకనే భారత సైన్యం అది తిప్పికొట్టడం, ఆ సందర్భంలో 20 మంది సైనికులు మరణించడం, అండ్ సైమల్టేనియస్గా చైనా సంబంధించిన వాళ్ళు కూడా 43 మంది సైనికులు మరణించారు అంటూ అప్పట్లో ఆర్మీ ప్రకటనలు. అండ్ యుద్ధానికి సిద్ధమవ్వడం, యుద్ధ సామాగ్రి సిద్ధమవ్వడం, అండ్ అక్కడుండే బార్డర్లుండే ప్రదేశాలు కావచ్చు, ఆ సిచ్యువేషన్లో ఎక్కువ మంది సైన్య బలగాలకు సంబంధించి మోహరించడం, ఇవన్నీ కూడా ఒక దాదాపు 15-20 రోజులు ఒక ఉద్రిక్త పరిస్థితి. కేవలం చైనా భారత్ యుద్ధానికి సంబంధించి ఎన్నో చర్చలు జరిగిన పరిస్థితులు. అట్లాంటి సున్నితమైన అంశంపై అప్పుడు అక్కడ చైనా అండ్ భారత యుద్ధ సందర్భం అండ్ లడఖ్కి సంబంధించిన ఇష్యూ జరుగుతున్నప్పుడు పనిచేసిన ఆర్మీ చీఫే ఎంఎం నరవణే. ఆ సందర్భాలను కళ్లకు కట్టినట్టు అండ్ బయట ప్రపంచానికి తెలియని ఎన్నో విషయాలు ఆ పుస్తకంలో పొందుపరుస్తూ ఆయన రాశాడు. కానీ అవి కొన్ని కేంద్రాన్ని నెగిటివ్ చేసేటట్టు అండ్ సైన్యాన్ని ఒప్పించి మెప్పించి తర్వాత వాళ్ళ ప్రాణానికి ఎలా పోయాయి అనే విషయాలు, ఇట్లాంటివి చాలా అంశాలు అందులో ఉన్నాయి. సో వాటికి మోడీయే అంటే పోయిన 20 మంది భారతీయుల ప్రాణాలకి ఎందుకు మోడీ విలువ లేకుండా చేశాడు అనేదే రాహుల్ గాంధీ ప్రశ్న. సో ఇలాంటి బుక్ పైన ఖచ్చితంగా పార్లమెంట్లో చర్చ జరగాలి అని కూర్చోవడమే రాహుల్ గాంధీ ఈ వారం రోజుల పాటు పార్లమెంట్లో ఏ అంశం పైన కూడా ఎటువంటి చర్చ జరగకుండా, అంతేకాదు పట్టు పట్టుకొని కూర్చునే పరిస్థితి. అందుకనే పార్లమెంట్ సెషన్స్ లోక్సభ జరిగేటప్పుడు అక్కడ మోడీ లేకపోవడం అండ్ లోక్సభలో జరుగుతున్న చర్చల్లో మోడీ పాల్గొనకపోవడంతో కావాలనే ఈ ఇష్యూ పైన మాట్లాడాల్సి వస్తుంది, నరవణే రాసిన బుక్ పైన చర్చించాల్సి వస్తుందని మోడీ లోక్సభకి అటెండ్ అవ్వట్లేదు అంటూ విపక్షాలు విరుచుకుపడుతున్న సందర్భం అండ్ నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. బయటకు వచ్చి ఈ బుక్కును పట్టుకొని రాహుల్ గాంధీ నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ఇవన్నీ జరుగుతున్న క్రమంలో ఈ బుక్ పైనే ప్రధాన చర్చ. అయితే ఇట్లాంటి సందర్భంలో అసలు పబ్లిష్ కావద్దు అని నిర్ణయించిన తర్వాత బుక్ ఎలా పబ్లిష్ అయింది, రాహుల్ గాంధీ చేతికి బుక్ ఎలా వచ్చింది అనేదే ఢిల్లీ పోలీసుల అన్వేషణ. అంతేకాదు రాహుల్ గాంధీ పైన ఒక ఎఫ్ఐఆర్ కూడా నమోదైన పరిస్థితి. సో ఇంత జరుగుతుంటే స్పీకర్ ఏం చేస్తున్నారు? సభ సజావుగా జరపాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు స్పీకర్ బిర్లా. అయినా అవన్నీ కూడా తిప్పికొట్టే పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎందుకంటే బీజేపీకి సంబంధించిన ఎంపీలకు మాట్లాడే అవకాశం ఇవ్వడం, విపక్షాలకు సంబంధించి ఎవరు ఏ అంశం పైన నోరు మెదిపినా వాళ్ళకి మైక్ కట్ చేసే ప్రయత్నాలు చేసిండ్రు, మాట్లాడే అవకాశం ఇవ్వలేదు అంటూ వినిపిస్తున్న విమర్శలే ఇవాళ బిర్లాపై, స్పీకర్ బిర్లాపై అవిశ్వాసం పెట్టే వరకు వచ్చింది. అయితే అవిశ్వాసం పెట్టడం ఇవాళ కొత్త ఏం కాదు. మనం స్వాతంత్రం తెచ్చుకొని అండ్ లోక్సభ సజావుగా సాగిన పరిస్థితిలో ఇట్లాంటి క్రిటికల్ కాంట్రవర్సీ ఇష్యూస్లో కూడా దాదాపు ఇలాంటి అవిశ్వాసం విపక్షాలు పెట్టడం అనేది నాలుగోసారి. అయితే ఇక్కడ పెట్టాలా వద్దా, ఎందుకు పెట్టాలి అనే దానిపైన కాంగ్రెస్ ఒక విస్తృత స్థాయి సమావేశం ఖర్గే నిర్వహించడం జరిగింది ఆయన ఛాంబర్లో. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్లతో పాటు డిఎంకే, అన్నా డిఎంకే అండ్ దాంతోపాటు విపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఈ చర్చల్లో పాల్గొన్నారు. ఆ తర్వాతే స్పీకర్ పైన అవిశ్వాసం పెట్టబోతున్నాము అంటూ కాంగ్రెస్ ప్రకటించింది. ఇట్లా స్పీకర్ పైన అవిశ్వాసం పెట్టాలంటే 100 మంది ఎంపీల సంతకం కావాలి. రాజ్యాంగ ఆర్టికల్ ప్రకారం 93C ప్రకారం ఆ ఆర్టికల్ చెప్తుంది ఏంటంటే కనీసం సభలో ఉండే 100 మంది ఎంపీలైనా ఈ అవిశ్వాసం పైన సంతకం పెడితేనే అది చెల్లుతుంది. సో అట్లా ఇప్పటికే 118 మంది ఎంపీల సంతకంతో అవిశ్వాసం ప్రవేశపెట్టింది కాంగ్రెస్. అయితే ఇట్లాంటి అవిశ్వాసాలు ఎన్ని స్పీకర్ పైన ప్రవేశపెట్టినా ఇప్పటి వరకు చెల్లుబాటు అయిన సందర్భాలు అయితే కనిపించలేదు. అయితే దీంతో పాటు కాంగ్రెస్ డిమాండ్ చేయడం అండ్ సంజాయిషి చెప్పడం కావచ్చు, ఎందుకు బిర్లా పైన ఇట్లాంటి అవిశ్వాసం పెట్టడానికి కారణాలు అంటే కాంగ్రెస్ చెప్తుంది ఒకటి, మాజీ ఆర్మీ చీఫ్ నరవణే రాసిన పుస్తకం పైన ఎటువంటి చర్చ లేదు, దానిపైన చర్చించిన తర్వాతనే మిగతా అంశాలపైన చర్చించాలని కావచ్చు, అండ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా ఎంపీల పైన దురుసుగా ప్రవర్తించి ఆధారాలు లేని ఆరోపణలు చేసిన ఎంపీ పైన ఇప్పటి వరకు స్పీకర్ చర్య తీసుకోకపోవడం కావచ్చు, కనీసం ఆయనను మందలించే ప్రయత్నం, ఆపే ప్రయత్నం లోక్సభలో జరగలేదు అని చెప్పడం కావచ్చు, అండ్ మిగతా విపక్ష నేతలకి ఎవరికీ మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు, అందుకనే కేవలం స్పీకర్ అధికార పక్షంలో మాత్రమే వ్యవహరిస్తున్నాడు, ఒక పార్టీకి సంబంధించిన స్పీకర్గానే వ్యవహరిస్తున్నాడు తప్ప విపక్షాల నోరు కట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. సో అందుకనే స్పీకర్ పైన మేము అవిశ్వాసం పెడుతున్నాము అంటూ రాహుల్ గాంధీ అవిశ్వాసం ప్రకటించడం, దానికి 118 మంది సంతకాలు సేకరించడం, అవిశ్వాసం ప్రవేశపెట్టడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో వీటన్నిటికీ కారణం ఒక పుస్తకంతో మొదలైంది. సో పుస్తకంతో మొదలైన చర్చ మోడీని తాకింది, ఆ తర్వాత స్పీకర్ దగ్గర అవిశ్వాసం పెట్టే వరకు యూటర్న్ చేసుకుంది. ఇప్పటికీ కూడా నిరసన గళాలు వినిపిస్తూనే నిరసనలతో పాటే లోక్సభ నడుస్తుంది తప్ప ఏ ఒక్క అంశం పైన కూడా చర్చ జరిగిన దాఖలాలే కనిపించట్లేదు ఒక వారం రోజులుగా.